ఈ మధ్య ఒక మహానుభావుడు అన్నట్టుగా ఒక దేశాన్ని లేక దేశంలో ఉండేటువంటి ప్రజలను సహజ మరణానికి గురి చేయాలి అని అంటే ఆ దేశంలోని విద్యను కంట్రోల్ చేస్తే చాలు అని అన్నారట. ఆ విధంగా ఇవాళ భారతదేశంలో ఉండేటువంటి విద్యా విధానాన్ని నూతన విద్యా విధానం పేరుతోటి, జాతీయ విద్యా విధానం పేరుతోటి హైందవీకరణ చెందించడం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది అని అనొచ్చండి.
తప్పకుండా. ఎందుకంటే మొత్తము ఇందులో కావలసిన బడ్జెట్ ఇవ్వకుండా, రిక్రూట్మెంట్ చేయకుండా, మౌలిక వసతులు కల్పించకుండా, మానిటరింగ్ ఆఫీసర్స్ నింపకుండా. ఇవాళ మానిటరింగ్ ఆఫీసర్స్ లేరు. చిన్నప్పుడు మనం నాదర్ సాబ్ అని ఏదో మన అప్పుడు అన్నప్పుడు అందరము వచ్చి టీచర్స్ అందరూ పిల్లలకు చెప్పడం ఇదంతా చేసేవాళ్ళు.
ఉండే
కానీ ఇప్పుడు అవన్నీ చేయకుండా ఈ విద్యను విధ్వంసం చేయడం ద్వారా ఇంకేం అవసరం లేదు. అందుకోసమే మీరన్నట్టు ఏదో బాంబులు అవసరం లేదు ఒక దేశాన్ని నాశనం చేయటానికి, ఈ విద్యను విధ్వంసం చేస్తే చాలు.
చేయటానికి.
అందుకోసమే విద్య కోసము ఈ మహానుభావులు పూలే, సావిత్రిబాయి పూలే, అంబేద్కర్ తమ జీవితంలో seventy percent of the time ఈ ప్రజలకు ఎవరైతే చారిత్రకంగా తరతరాలుగా విద్యకు దూరమయ్యారో వాళ్ళ కోసం చదువు చెప్తాం మేము, వాళ్ళ కోసం చదువు కావాలని వాళ్ళు వాళ్ళు పోరాడు. అందుకే విద్య అనేది అత్యంత ప్రధానం. అందుకోసమే ఆ విద్య మీద ఇవాళ దాడులు జరుగుతున్నాయి.
ఈ విద్యా విధానాన్ని గురించి నరేంద్ర మోడీ గారు, మన ప్రధానమంత్రి గారు సమీక్షిస్తూ ఒక మాట అన్నారు. నూతన విద్యా విధానానికి ఆన్లైన్ విద్య అనేది ఆన్లైన్ విద్య, ఏ స్కూల్స్కు రావాల్సిన అవసరం లేదు, ఈ సెల్లులల్లా తర్వాత టీవీలల్లా ఆన్లైన్ విద్య, కంప్యూటర్ అని అన్నాడు. ఈ ఆన్లైన్ విద్య చదువుకొని, అంటే రెగ్యులర్గా స్కూల్కి వచ్చి చదువుకుంటేనే టీచర్ లేని పరిస్థితిలో చదువు రానటువంటి పరిస్థితిలో ఆన్లైన్ విద్య ఎవరికి ఉపయోగపడుతుంది?
అదే ఆన్లైన్ అసలు విద్య అనేది ఎప్పుడైనా కూడా formal education. Non formal education అనేది ఏదో మనం ఏంటంటే ఉద్యోగాలు వచ్చిన తర్వాత డిగ్రీలు చేయాలంటే వాళ్ళ కోసం, మిగతా వాళ్ళ కోసము నాన్ ఫార్మల్ ఎడ్యుకేషన్ కాదు.
అంతే
కానీ ఇప్పుడు టెక్నాలజీ డెవలప్మెంట్ అయిందనే పేరు మీద ఆన్లైన్ ఎడ్యుకేషన్ ఇవాళ తీసుకొచ్చి అసలు డైరెక్ట్ క్లాస్ రూమ్ టీచింగ్ అనేది చాలా అవసరం. అది కాకుండా ఆన్లైన్ ఎడ్యుకేషన్ అంటే ఏంటంటే ఇప్పుడు పేదవాళ్ళు, దళితులు, ఆదివాసీలకు ఏం టెక్నాలజీ ఉందండి, ఏం కంప్యూటర్లు ఎయిట్ పర్సెంట్ కన్నా ఎక్కువ లేవు.
లేవు.
అది కూడా ఎక్కడ ఇంటర్నెట్ వస్తుందా ఎక్కడ వాళ్ళు ఉన్న గ్రామాలలో?
అంటే ఆన్లైన్ పెట్టడం వల్ల ఇక సాధారణ ప్రజలకు ఈ అవకాశం ఉండదు, అంతే కదా.
విద్యను నిరాకరించడం బేసికల్గా ఆన్లైన్ పేరు మీద విద్యను నిరాకరించడం.
ఒకటి, అసలు ఈ జాతీయ విద్యా విధానం యొక్క లక్ష్యం ఏమిటి, మీరేమంటారు? దీని ఎటువైపు ఈ లక్ష్యం?
యాక్చువల్గా చెప్పాలంటే నా ఉద్దేశంలో ఇవాళ ఆర్ఎస్ఎస్ సంఘ పరివారం స్థాపించదలుచుకున్న హిందూ మతోన్మాద రాజ్యం, దాన్ని వాళ్ళు హిందీలో హిందూ రాష్ట్రాన్ని ఓపెన్గానే చెప్పుకుంటున్నారు. దాన్ని స్థాపించటానికి ఒక భావజాల పునాదిని ఇందులో ఏర్పరచడానికి ఒక పునాది భావజాలంలోనే కాదు, వ్యక్తులను, అడ్మినిస్ట్రేషన్ మార్చేశారు. ఫస్ట్ అటాక్ సెంట్రల్ యూనివర్సిటీలో ఎందుకు జరిగింది అంటే అడ్మినిస్ట్రేషన్ మార్చేసి ఆ భావజాలానికి వ్యతిరేకమైన అంబేద్కర్ స్టూడెంట్స్ అసోసియేషన్ మీద దాడి జరిపారు. ఆ తర్వాత రిక్రూట్మెంట్ జేఎన్యూలో ఎనభై మంది ఆర్ఎస్ఎస్ వాళ్ళను రిక్రూట్ చేశారు. అసలు డిపార్ట్మెంట్లు కూడా సెలెక్ట్ చేసిన ఇష్టు వాళ్ళు స్క్రీనింగ్ కమిటీలో లిస్టు తయారు చేసి ఇస్తే ఆ లిస్టును రిప్లేస్ చేసి నాగపూర్ నుంచి తెప్పించుకొని అపాయింట్మెంట్ చేస్తున్నారు. మా దగ్గర కూడా ఇప్పుడు చేస్తున్నారు. అంటే దీని అర్థం ఏంటంటే వ్యక్తులు, అడ్మినిస్ట్రేషను, టీచర్సు, రేపు విద్యార్థులను కూడా యాక్చువల్గా ఎన్టీఏ అందుకే తీసుకొచ్చారు, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ.
సో ఈ లక్ష్యం అదంటారు.
విద్యార్థుల కాంపోజిషన్ కూడా మాట్లాడి మొత్తము యూనివర్సిటీలు అంటే ఆల్మోస్ట్ వాళ్ళ యొక్క ఒక వాళ్ళ రాజకీయ తరగతుల్లాగా చేసుకొని ఆ హిందూ రాష్ట్రం ఏదైతే ఉందో, అంటే అందులో ముస్లిమ్స్ లేరు, అందులో క్రిస్టియన్స్ వీళ్ళు మాత్రమే లేరు, అందులో దళితులు లేరు, అందులో స్త్రీలు లేరు, ఈవెన్ అందులో అప్పర్ కాస్ట్ స్త్రీలు లేరు, ఈవెన్ అప్పర్ కాస్ట్ మెన్ కూడా లేరు. ఎందుకంటే చివరికి వీళ్ళు ఊడిగం చేసేదంతా అంబానీ, ఆదాని లాంటి మిలియనేర్స్, బిలియనేర్స్. అఫ్ కోర్స్ వాళ్ళు ఎక్కువ మంది హిందువులు ఉండొచ్చు, వాళ్ళతో పాటు ఇద్దరు ముగ్గురు వేరే వాళ్ళు ఉండొచ్చు.
చివరి ప్రశ్న అండి.
వాళ్ళకి వాళ్ళకి ఊడిగం చేయటానికే ఈ విద్యా విధానాన్ని తీసుకొచ్చారని నేను అనుకుంటున్నాను.